B R K ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా అందరికీ నమస్కారం. నేను మీ ఫాతిమా. సో ఈరోజు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు, శిక్షణ నిపుణులు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, జూన్ ఏడో తారీఖున కుజ కేతువు సింహరాశిలో కలుస్తున్నారు.
యా,
ఈ పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఓకే,
దేశవ్యాప్తంగా ఎలా ఉండబోతుంది?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. జూన్ ఏడు కలుస్తున్నప్పటికీ జూన్ ఏడు ముందు నుంచే దేశవ్యాప్తంగా కొన్ని ప్రభావాలు ఉంటాయి. ముందుగా ఈ కుజుడు ఫైర్ కారకుడు, పేలుళ్ళు కారకుడు, ఆర్మీ కారకుడు, పోలీసు వీళ్ళందరికీ కారకుడు. సింహరాశి అనేటువంటిది అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని చెప్పేటువంటి తెలిపేటువంటి స్థానం అది. కేతు is the కారక ఆఫ్ సపరేషన్. అంటే కొన్ని రాజకీయ వాళ్ళల్లో కొంత చీలికలు రావడం, కొన్ని పార్టీల్లో చీలికలు రావడం ఒకటి. రెండవది రాజకీయ నాయకులు కొంత ముప్పు ఉంటుంది, లేదా కొంతమంది మార్పులు ఈ సంవత్సరంన్నరలో మార్పులు జరుగుతాయి, ఒక రోజులో కాదు. అలాగే మరొకటి ఏంటంటే కొంచెం అగ్ని ప్రమాదాలు జరగడానికి ముందు నుంచే జూన్ ఏడు వరకు అక్కర్లేదు, ఇంకా ముందు నుంచే మేలోనే జరుగుతాయి కూడా కొన్ని అగ్ని ప్రమాదాలు జరగడం.
అమ్మో.
ఓకే, అలాగే మరొక విషయం ఏంటంటే అగ్ని ప్రమాదాలతో పాటు పుణ్యక్షేత్రాల్లో, ఇప్పుడు కేతు అనేటువంటిది పుణ్యక్షేత్రాలమ్మా. మనకి బద్రీనాథ్ కావచ్చు, మనకి నెక్స్ట్ చాలా ఉన్నాయి మనకు దేశంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయో, కాశీ కావచ్చు, లేకపోతే మనకి నెక్స్ట్ స్టార్ట్ అవబోతుంది ఎండాకాలం రాగానే మనకి అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అవబోతుంది. ఇట్లా ఏవైతే ఉంటాయో, పూరి జగన్నాథ్ కావచ్చు, ఏదైనా బాగా రద్దీగా ఉండేటువంటి, అది హైదరాబాద్లో కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, వేరే వేరే పుణ్యక్షేత్రాల్లో ముఖ్యంగా సెక్యూరిటీని పెంచాలి ఈ రెండు మూడు నెలలు కూడా, మే నుంచే, మే జూన్ జూలై ఈ మూడు నెలలు పర్టికులర్గా. ఎందుకంటే ఇక్కడ అగ్ని ప్రమాదాలు మే నెలలో చూపిస్తున్నాయి, కొంచెం ఈ భూకంపాలు చూపిస్తున్నాయి, కొద్దిగా ఈ అటాకులు చూపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఈ కుజకేతువులు కలిసిన వల్ల, ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు. ఇక పన్నెండు లగ్నాల వారికి, ఎందుకు లగ్నం అంటున్నానంటే లగ్నం is main. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. మేషం వారు తీసుకున్నారనుకోండి, ఇదేమవుతుందంటే కొంచెం ఈ ఉద్యోగ విషయంలో ప్రధానంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఉద్యోగ విషయాల్లో, ఉద్యోగాన్ని విదేశాలకు వెళ్ళి చేసేటువంటి అంశాల్లో, కాకపోతే వీళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్కి బాగుంటుంది. ఎప్పుడు కూడా ఒక రెండు గ్రహాలు కలిసేటప్పుడు మంచి విషయాలు కూడా జరుగుతాయి అక్కడ. హైయర్ ఎడ్యుకేషన్, బ్యాంకింగ్ నుంచి వచ్చే సపోర్ట్ కూడా ఉంటుంది మేషం వారికి. ఇక వృషభం వారికి తీసుకున్నారనుకోండి, ఇక్కడ వీరు పర్టికులర్గా లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా ల్యాండ్స్, ఎందుకంటే నాలుగో స్థానం కదా, అయితే మేషం వారికి కొంచెం సంతానాన్ని పొందే విషయంలో కానీ, ఎవరికైనా కొత్త ఫ్రెండ్స్ని ఏర్పాటు చేసుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వృషభం వారు ఏదైనా ల్యాండ్స్ తీసుకునే విషయంలో, ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే పూర్వీకుల ఆస్తులు వచ్చే విషయంలో కొంత డిస్టర్బెన్స్ ఏర్పడి వస్తుంది కూడా. కాకపోతే వీళ్ళు లాంగ్ జర్నీ చేసే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అదే కాకుండా మీద వృషభం వారు ప్రధానంగా మనీ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి.
మనీ మ్యాటర్స్, ఈ ఇదే మనీ మ్యాటర్స్ మేషం వారు తీసుకుంటే అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో, మధ్యవర్తిత్వంగా ఉండే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథునం వారు కనుక తీసుకుంటే కొద్దిగా ఇక్కడ ఏంటంటే అగ్రిమెంట్స్ రాసుకునే విషయంలోని అండ్ వాహనాల మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి కలిసి వచ్చేది మాత్రం వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ కాంబినేషన్ మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక కర్కాటకం వారి కనుక చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసే అంశాల్లో, అలాగే వివాహ నిర్ణయాలు తీసుకునే విషయాల్లో కర్కాటకం వారు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి అప్పులు లభించడం, రుణం ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాము రావట్లేదు అనుకుంటూ ఉంటాం, అది లభిస్తుంది. ఇక సింహం వారు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ వీరికి వ్యాపార లాభాలు, తొందరపడేదో హడావిడిగా వ్యాపారం ప్రారంభించకుండా కొంచెం వ్యాపార లాభాలు, అది కూడా అప్పు తీసుకొచ్చి వ్యాపారం చేస్తూ ఉంటారు, అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సింహం వారికి సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. ఇక కన్యారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ వీళ్ళు మాత్రం అనాలోచితంగా సడన్గా వదిలేస్తారు ఉద్యోగం. ఇది వద్దులే ఇంకోటి చూసుకుందాంలే. అయితే ఎంతైనా గురుబలం ఉంది దశమంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఏదో మంచి జాబ్ ఉంటే విదేశాల్లో ఎవరో జాబ్ చూపిస్తా అన్నారని అక్కడికి వెళ్ళిపోతాను ఆరాటంలో ఇక్కడ వదిలేసి అది ఒక ఇది ఒక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీ కొనే యోగం ఇస్తాడు ఇక్కడ కుజకేతులు పన్నెండులో ఉన్నప్పుడు. అలాగే తులవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళకి కలిగేటువంటి జాగ్రత్త ఏమిటి, మంచి ఏమిటి అని చూసుకుంటే గతంలో ఏర్పడిన కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ సక్సెస్ అవుతాయి, అవి క్లియర్ అవుతాయి. కాకపోతే వీళ్ళు ఇక్కడ వీళ్ళు కూడా వేరే ప్రదేశానికి వెళ్ళి విదేశాలకు వెళ్ళి చదువుకునే విషయం కావచ్చు, తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో కావచ్చు, వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసుకునే విషయంలో కావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చికం వారికి కనుక చూసుకుంటే కొంచెం ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది. ఎట్ the same time ఉద్యోగం మీద తెలియని ఒక విరక్తి కూడా ఉంటూ ఉంటుంది. షేర్ మార్కెట్ విషయంలోని, ఒక డాక్యుమెంట్ రాసుకునే విషయంలోని, కమ్యూనికేట్ చేసే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బట్ వృశ్చికం వారికి ఖచ్చితంగా ఫినాన్షియల్ గ్రోత్ ఉంటుంది ఇక్కడ వీరికి ఈ కలయిక వల్ల. ఇక ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ధనస్సు వారికి ప్రధానంగా వీళ్ళు వీళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఈ షేర్ మార్కెట్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు కూడా. కాకపోతే వీళ్ళు తొందరపడి వీళ్ళ ఉద్యోగం విషయంలో లేకపోతే వీళ్ళ జీవిత భాగస్వామి ఉద్యోగం కోసం ఇంప్రూవ్మెంట్స్ కోసం చదువుకునే విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వీళ్ళు కూడా ఉద్యోగం విషయంలోని సంత ఫైనాన్షియల్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బట్ వీళ్ళకి గతంతో పోల్చుకుంటే తెలియని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇక మకరం వారికి కనుక తీసుకుంటే అప్పులు, బ్యాంక్ నుంచి తీసుకునే అప్పుల విషయంలో వేరే వాళ్ళకి వాళ్ళకు రావట్లేదంటే వీళ్ళు వీళ్ళ పేరు మీద తీసుకుని వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అటువంటి తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు తప్పులు చేయకూడదు. ఇక విదేశాలు వెళ్ళడానికి మాత్రం మకరం వారికి అనుకూలిస్తుంది గ్రహస్థితి. ఎందుకంటే పన్నెండవ స్థానాన్ని పన్నెండవ అధిపతి గురువు కూడా చూసుకుంటున్నాడు కాబట్టి. ఇక డబుల్ ట్రాన్సిట్ కూడా శని గురువులది కూడా ఉంది ఈ కుజకేతువులే కాకుండా మకరం వారికి. సో విదేశీ యోగాలు వీళ్ళకి బాగా కలుగుతాయి. ఇక కుంభం వారికి కనుక తీసుకుంటే ఇక్కడ వీరికి సంతానము విషయంలోని, అదేవిధంగా కొన్ని రీసెర్చెస్ చేసేటువంటి విషయాల్లోని, షేర్ మార్కెట్ విషయంలోని కుంభం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
వ్యాపార అభివృద్ధి, వ్యాపారపరంగా ధనాభివృద్ధి, సంతానంకి అభివృద్ధి కలుగుతాయి వీళ్ళకి. ఇక మీనం వారికి చూసుకుంటే వీళ్ళకి ఒకవైపు ఏలినాడు శని ఉందనేటువంటి భయం ఉంది, ఒకవైపు పూర్వజన్మ కర్మస్థానంలో కుజకేతువులు ఉన్నారనేటువంటి ఒక భయం ఉంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఎంత శ్రమ ఉన్నా ఉద్యోగం విషయంలో మాత్రం పాజిటివ్గా ఉంటూ ఉంటుంది. కాకపోతే వ్యాపారాల్లో శని లగ్నంలో ఉన్నందుకు, కుజకేతువులు ఆరులో ఉన్నందుకు ఏమవుతుంటుందంటే నిందలు పడడం వల్ల మంచి మంచి ఇవి కూడా వదులుకుంటూ ఉంటారు. ఈ విషయాల్లో కొంచెం వీళ్ళు ఓపికతో ఉంటే ముందుకు వెళ్తూ ఉండాలి. అయితే ఎవరికైనా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల నవగ్రహాల్లో ప్రత్యేకంగా కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, గణపతి మరియు స్కందుని ఆరాధన చేయడము ఇవి చేస్తూ ఉంటే మంచిది. సూర్యభగవాను చూస్తూ సూర్యుడికి అర్ఘ్యం వదిలేటప్పుడు గణపతి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు చెప్తూ అర్ఘ్యం కనుక వదిలినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి ఇబ్బంది అనేటువంటిది రాదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. నేను అందరికీ చెప్పేది ఒకటే, పుణ్యక్షేత్రాలకి పుణ్యతీర్థాలకి వెళ్ళేటప్పుడు కేవలం పోలీసులు మాత్రమే వాళ్ళే మనల్ని రక్షించాలని కాకుండా ప్రతి వ్యక్తి కూడా ఒక జవాన్ లాగా, ఒక పోలీసు లాగా అబ్జర్వేషన్లో ఉంటూ మనల్ని మనం కాపాడుకోవాలి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.